ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దిన ఫలితాల ప్రకారం 1:20 తర్వాత మీ యొక్క జీవితంలో మీరు షాక్ గురయ్యేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. అసలు ఎటువంటి షాకింగ్ విషయాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, దానితో పాటు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడినండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి బయటపడే విధంగా ఒక మంచి పరిష్కార రూపాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు అయితే చాలా చక్కగా సులువైనటువంటి పద్ధతిలో మనకు తెలియజేస్తారండి గురువు గారు. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, జీవితంలో ఎటువంటి సమస్యకైనా కూడా మీకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని చూపుతారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రతికూల కొన్ని అనుకూల అంశాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలి, ఇటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఇప్పుడు ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పుకోవాలి. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ పనినైనా మొదలుపెట్టే ముందు దాన్ని 1కి 4 సార్లు మంచా చెడ అని ఆలోచించిన తర్వాతే ఆ పనిని మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి దినఫలితాల ప్రకారం మీ యొక్క భయాన్ని మీ నుండి దూరం చేసుకోవడానికి ఇది ఒక కీలక సమయం అనే చెప్పవచ్చు. అది మీ యొక్క శారీరక శక్తిని తగ్గించడమే కాదు, మీ యొక్క ఆయుర్దాయాన్ని కూడా హరించి వేస్తుందని మీరు గుర్తించాలి. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకు వస్తాయి. చిన్నారి యొక్క అనారోగ్యం మిమ్మల్ని బిజీగా ఉంచబడుతుంది. మీరు త్వరగా చర్య అనేది తీసుకోవడం అయితే చాలా అవసరం. సరైన వారితో సలహాలు తీసుకొని ద్వారా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. మీ తరపు నుండి చిన్న నిర్లక్ష్యమైనటువంటి సమస్యను మహా జటిలంగా చేస్తుంది. మీ యొక్క ప్రేమికురాలను నిరాశపరచకండి, లేకపోతే తద్వారా మీరు విచారించవలసి వస్తుంది. సమస్యలకు సత్వరమే మీ యొక్క స్పందన అనేది ఉండడం ద్వారా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది మీరు గౌరవాన్ని అయితే పొందుకోగలుగుతారు. అనుకోని అతిథి రాకతో మీ యొక్క ప్లాన్లన్నీ కూడా పాడు కావచ్చును. అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది. ఈరోజు మీ యొక్క వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అనేది అవసరం. మీ యొక్క నిర్లక్ష్యం వలన ఇతరులు మిమ్మల్ని అధిగమించుకోగలుగుతారు. కాబట్టి అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సమస్యల నుండి మీరు ఆనందంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితులన్నింటినీ కూడా మెరుగుపరచుకోవడానికి ఆకుపచ్చలో ఉండేటటువంటి ఒక స్వీట్ పదార్థాన్ని 5 యువతలకు పంపిణీ చేయండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగుతాయి. ఇక రేపటి రోజున మరీ ముఖ్యంగా గమనించినట్లయితే 1:20 తర్వాత మీ యొక్క జీవితంలో కొన్ని షాకింగ్ విషయాలకైతే మీరు గురి కావాల్సి వస్తుంది. రేపు మధ్యాహ్నం మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి ఒక సంఘటన అనేది జరగబోతుంది. మీరు చాలా కాలంగా నమ్మినటువంటి ఒక వ్యక్తి ద్వారా మీరు అయితే ఒక సమస్యలో, అంటే మీరు బయటికి రావాలన్నటువంటి ఒక సమస్యలో చిక్కుకోబోతున్నారు. ఇది మీకు చాలా షాకింగ్ విషయం అనే చెప్పుకోవాలి. వారి ద్వారా ఇటువంటి సమస్య వస్తుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అయితే వారి వల్ల ఇటువంటి సమస్య వస్తుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అయితే అటువంటి వ్యక్తుల ద్వారా మీకు సమస్యలు చిక్కుకున్నటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క దినఫలితాల ప్రకారం ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశి వారికి చెందినటువంటి నిరుద్యోగస్తులు ఉన్నారో వారికి అయితే ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అదేవిధంగా ఈ రోజు దినఫలితాల ప్రకారం మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల మీరు అయితే ఒక ఆరోపణ ఎదుర్కొనేటువంటి సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది కూడా మిమ్మల్ని ఆశ్చర్యానికి, ఆందోళనలకు గురి చేసేటువంటి ఒక విషయం. ఇటువంటి ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలను అయితే రేపటి రోజున ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని మనసులో నిత్యం కూడా జపించుకుంటూ ఉండండి. శివనామ స్మరణతో మీకు వీలైనటువంటి సమయాన్ని అయితే గడుపుతూ ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మేలుకరమైనటువంటి పరిష్కారాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక మిగిలిన అంశాలు కనుక గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి అన్నిటినీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి అండి. ఇక వ్యాపారస్తులకు కనుక చూసినట్లయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని అయితే ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపార రంగంలో మైలురాయిని అధిగమించేటువంటి అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అయితే ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి వాటిలో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు అయితే మీ యొక్క వ్యాపారానికి సంబంధించి వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టడానికి, లోన్ల కోసం, డబ్బుల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీకు అంతా కూడా అనుకూలంగా ఆ యొక్క లోన్లు అనేవి శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో రేపటి రోజున కొన్ని షాకింగ్ విషయాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక మిగిలిన అంశాలన్నీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే శివారాధన అయితే తప్పనిసరి అండి. ఇక శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించకుండా ఉండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు తోచినంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా మీరు అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం కూడా పూజించుకోండి. శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూసారు కదండి. ఇక అదేవిధంగా మీరు చాలా కాలం నుండి బాధపడేటువంటి అనారోగ్య సమస్యల నుండి అయితే విముక్తి పొందుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం మీకు ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా మీ యొక్క జీవితంలో ప్రవేశిస్తుంది. మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలరు అనుకున్నటువంటి పెద్ద మనుషులకి మీ యొక్క ఆకాంక్షల ద్వారా తెలియపరచండి. ప్రేమకి ఉన్నటువంటి శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణంగా చూపుతుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది గౌరవాన్ని అయితే పొందుకోగలుగుతారు. స్వర్గం భూమి మీదే ఉందని మీ యొక్క భాగస్వామి ఈరోజు మీకు తెలియపరచనున్నారు. మీ విషయాలను ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ యొక్క అనుభవాన్ని అతిశయోక్తి చేసుకోవచ్చు. అలా చేయవద్దని మీకు సలహా ఇస్తున్నారు. ఇక మీరు ఈరోజు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అదైతే మీకు విఫలీకృతం అవుతుంది. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని విశ్వసించి మీ యొక్క కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పుకోవడానికి ఇది ఒక మంచి సమయం. మీరు మీ యొక్క ప్రియమైనటువంటి వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ యొక్క వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించి లేనిచో మీ యొక్క ప్రియమైనటువంటి వారు కోపానికి గురి అవుతారు. ఇక శాస్త్రోత్తకమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. మీకు ఒక అందమైనటువంటి రొమాంటిక్ రోజు ఇది. కానీ మీ యొక్క ఆరోగ్య సమస్యలు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే పెట్టవచ్చు. వీటన్నిటి వల్ల ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో బడ్జెట్లో ఉండేటువంటి కష్టాలు గురించి మాట్లాడుతూ ఉంటారు. ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలు విద్యార్థులకు బడ్జెట్ని అర్థం చేసుకోవడంలో బాగా ఉపయోగపడతాయి.
సో చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.